శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ పురుషసూక్తార్థ గాయత్ర్యర్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత ఆద్య అష్టాక్షరార్థ శ్రీమన్నారాయణ అష్టాక్షర మంత్రార్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత అంత్య చతురక్షరార్థ వ్యాహృత్యర్థ మాతృకామంత్రార్థ ప్రణవోపాసకానాం. నిన్నటి రోజున ఈ పంక్తిలో ఉన్నటువంటి పద పదముల ఛేదము, ప్రతిపదార్థము, తాత్పర్యము చెప్పటం జరిగింది. ఈరోజు విశేష వివరణ. మనకు వర్ణములందు లౌకిక వర్ణములు, వైదిక వర్ణములు అనేటటువంటి రెండు భేదములున్నాయి. వైదిక వర్ణములు అని అంటే సంస్కృతంలో అకారము మొదలుకొని యాభై అక్షరములు, అవి నిత్యములు, శాశ్వతములు మరియు నిర్వికారములు. సంస్కృతంలో ఉన్నటువంటి అకారాది యాభై అక్షరాలు నిత్యము, నిర్వికారములు. కాబట్టి సంస్కృత భాష అప్రాకృత భాష అని పిలువబడుతూ ఉన్నది.
ఆ సంస్కృత భాష యొక్క వికారములే అయినటువంటి మిగిలిన అన్ని భాషలు, కన్నడ, హిందీ, మహారాష్ట్ర, తెలుగు, ఇవన్నీ భాషలు కూడా ప్రాకృత భాషలు అని ప్రాకృత భాషలుగా పిలువబడతాయి. అంటే సంస్కృత భాష అప్రాకృత భాష, మిగిలిన అన్ని భాషలు ప్రాకృత భాషలు. అనాది నిత్యము అపౌరుషేయమైనటువంటి వేదములలో ఉన్నటువంటి వర్ణములన్నీ వైదిక వర్ణములు. వేదములు వేదములు ఎవరి చేత రచింపబడలేదు, అపౌరుషేయములు. ఒకరి చేత రచింపబడినటువంటివి అయితే పౌరుషేయములు అని చెప్పబడుతుంది. ఎవరి చేత రచింపబడనటువంటివి కాబట్టి వేదములు అపౌరుషేయములు. అంటే మనుషులలో ఉన్నటువంటి దోషములు వారి గ్రంథములలో కూడా మనకు కనబడేటటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే ఎవరి చేత రచింపబడనటువంటి అపౌరుషేయమైనటువంటి వేదములు నిర్దుష్టములు, దోషరహితములు. అంతేకాకుండా ఆ వేదములన్నీ అనాది నిత్యంగా ఉంటూ ఉన్నాయి, అనాదిగా ఉంటూ ఉన్నాయి, నిత్యంగా శాశ్వతంగా ఉంటూ ఉన్నాయి. అటువంటి అనాది నిత్యమైనటువంటి అపౌరుషేయమైనటువంటి వేదములలో ఉన్నటువంటి అన్ని వర్ణములు వైదిక వర్ణములు అని పిలువబడుతున్నాయి. ఇక సంస్కృత భాష మినహా మిగిలినటువంటి అన్ని భాషలు ప్రాకృత భాషలు. ఆ ప్రాకృత భాషల యందు ఉన్నటువంటి వర్ణములన్నీ అన్నీ కూడా లౌకిక వర్ణములు. అంటే వర్ణములందు లౌకిక వర్ణములు, వైదిక వర్ణములు అనేటటువంటి రెండు విధాలుగా ఉంటూ ఉన్నాయి. ఇక వర్ణాత్మక ధ్వన్యాత్మక అంటే వైదిక వర్ణములైన అంటే వైదిక అక్షరములైన, లౌకిక వర్ణములు అంటే లౌకిక అక్షరములైన అన్నీ కూడా భగవంతుణ్ణే ప్రతిపాదిస్తాయి అని ఇక్కడ చెప్పబడుతూ ఉన్నది.
వర్ణములు అనేక అక్షరములు కలిపితే ఒకటి కంటే ఎక్కువ అంటే రెండు, అంతకంటే ఎక్కువ అక్షరాలను మనము కలిపితే పదాలు ఏర్పడతాయి, పదములు ఏర్పడతాయి. అనేక పదములను కలిపితే వాక్యములు ఏర్పడతాయి. ఇవి అందరికీ తెలిసినటువంటి విషయమే. పదములు ఎలా ఏర్పడతాయి, వాక్యములు ఎలా ఏర్పడతాయి? వర్ణముల సమూహము పదములైతే పదముల సమూహము వాక్యములు. ఈ వాక్యములు పదములు మనకు భగవంతుణ్ణి తెలియజేస్తాయి. అన్ని వాక్యములు పదములు. ఈ పదములు వాక్యములే కాకుండా అన్ని వర్ణముల చేత, అంటే లౌకిక వర్ణములు, వైదిక వర్ణములు, అన్ని విధములైనటువంటి వర్ణములు ముఖ్యంగా ఎవరిని ప్రతిపాదిస్తాయి అంటే శ్రీహరినే ప్రతిపాదిస్తాయి. అంటే సకల వర్ణములు, సకల పదములు, సకల వాక్యములు అన్నీ కూడా భగవంతుణ్ణి, భగవంతుని మహిమలను ప్రతిపాదిస్తాయి, చెబుతాయి. భగవంతుని నుండి అభిన్నమైనటువంటివి వాని మహిమలు. వాడు వేరు కాదు, వాని మహిమలు వేరు కాదు, వాడు వేరు కాదు, వాని గుణములు వేరు కాదు. ఈ విధంగా భగవంతుణ్ణే సకల వర్ణములు, పదములు, వాక్యములు తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి శ్రీహరి సర్వశబ్దవాచ్యుడు అని చెబుతూ ఉన్నారు. అంటే అన్ని శబ్దములు, అదే వర్ణాత్మకమైనా కానీ ధ్వన్యాత్మకమైనా కానీ, వర్ణములతో కూడుకున్నటువంటి శబ్దములు కానీ, వర్ణములు లేనటువంటి కేవలము ధ్వనితో కూడుకున్నటువంటి శబ్దములు, ధ్వనితో కలిగి ఉన్నటువంటి శబ్దములు కానీ భగవంతుణ్ణే తెలియజేస్తాయి. శ్రీహరి సర్వశబ్దవాచ్యుడు అనేటటువంటి ప్రమేయము, తత్వాన్ని మనకు బ్రహ్మసూత్రములో బ్రహ్మసూత్రములలో మొదటి అధ్యాయము యుక్తి సహితంగా భగవంతుడు సర్వశబ్దవాచ్యుడు అని తెలియజేస్తూ ఉన్నాయి. అందుకే బ్రహ్మసూత్రములలో ఉన్నటువంటి నాలుగు అధ్యాయములలో మొదటి అధ్యాయము పేరు సమన్వయాధ్యాయము అని. అంటే అన్ని శబ్దములు భగవంతుణ్ణే తెలియజేస్తాయి అని ఆ మొదటి అధ్యాయము అన్ని శబ్దాలను భగవంతునికి సమన్వయం చేసి భగవంతుని భగవంతుని మహిమలను తెలియజేస్తాయి అని బ్రహ్మసూత్రములలో మొదటి అధ్యాయం చెబుతూ ఉన్నది. అంటే ఇప్పుడు లౌకిక వర్ణములు, వైదిక వర్ణములు, పదములు, వర్ణ వాక్యములు, ధ్వనులు, వర్ణాత్మక శబ్దములు, ధ్వన్యాత్మక శబ్దములు అన్నీ కూడా భగవంతుని భగవంతుని మహిమలనే తెలియజేస్తాయి అని చెబుతూ ఉన్నారు. ఇక లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ. ఇక శబ్దములు వర్ణాత్మకమైనటువంటివి, ధ్వన్యాత్మకమైనటువంటివి. నేను మొదటే చెప్పినట్లుగా వివిధ ధ్వనుల చేత, వివిధమైనటువంటి వర్ణముల చేత మనకు ఆ శబ్దములు ఏర్పడుతూ ఉన్నాయి. అంటే వర్ణములు, ఉదాహరణకు వాసుదేవుడు, ఆ శబ్దంలో వాసుదేవుడు ఇన్ని అక్షరాలు చేరితే భగవంతుని నామమైనటువంటి వాసుదేవుడు అనేటటువంటిది దానిని తెలియజేస్తూ ఉన్నది. అదేవిధంగా వర్ణములే లేనటువంటి కేవలము శబ్దములు కూడా భగవంతుని తెలియజేస్తుంది. అందుకే వర్ణాత్మక ధ్వన్యాత్మక శబ్దములు రెండు విధాలు. ఐతరేయోపనిషత్ భాష్యమునందు సముద్రము, సముద్రములలో సముద్రములో కలిగేటటువంటి అలల ఘోష, మేఘముల గర్జన, పెద్ద పెద్ద వృక్షములు కింద పడిపోయేటప్పుడు కలిగేటటువంటి శబ్దములు, భేరి నగారి తాడనము ఆ శబ్దము, ఈ అన్ని శబ్దములు కూడా, అంటే ఈ అన్ని శబ్దాలు ధ్వన్యాత్మకంగా ఉంటూ ఉన్నాయి. ఈ ధ్వన్యాత్మక శబ్దాలన్నీ భగవంతుని మహిమలను తెలియజేసేటటువంటి వాని నామములే అని మనకు ఐతరేయోపనిషత్ భాష్యము చెబుతూ ఉన్నది.
అంటే భగవంతుని నామములు వర్ణాత్మకమైనటువంటివి, ధ్వన్యాత్మకమైనటువంటివి. నేను ఇప్పుడే చెప్పినట్లు వాసుదేవ అంటే వాసనాద్ వాసుదేవ, అన్ని చోట్ల వసించేటటువంటి వాడు, ఉండేటటువంటి వాడు కాబట్టి భగవంతునికి వాసుదేవ అని పేరు. అలాగే సముద్రంలో కలిగేటటువంటి అలల ఘోష భగవంతుణ్ణి తెలియజేస్తూ ఉన్నది. అది ఎలా అంటే మనకు దానిని తెలుసుకొనగలిగేటటువంటి జ్ఞానము మనకు ఉండాలి. శాస్త్రము చదవాలి, ఉపనిషత్తులు చదవాలి, మధ్వాచార్యుల వారు రచించినటువంటి ఉపనిషత్ భాష్యములను చదవాలి, సాధన చెయ్యాలి. చేసినప్పుడు ఆ వర్ణరహితమైనటువంటి శబ్దములు కూడా భగవంతుని తెలియజేస్తాయి అనేటటువంటిది మనకు అవగతమవుతుంది. భగవంతుని అన్ని నామములు, అన్ని పేర్లు, భగవంతునికి వేయి నామములు ఉన్నాయి. ఈ వేయి నామములు భగవంతుని యొక్క నిర్దోషత్వాన్ని, అంటే దోషరహితుడు భగవంతుడు, భగవంతుని గుణపూర్ణత్వం అంటే భగవంతుడు అనంత కళ్యాణ గుణపరిపూర్ణుడు అని వీటినే తెలియజేస్తాయి, వీటిని నిరూపిస్తాయి భగవంతుని అన్ని నామములు. ఇక బృహత్ సంహిత అనేటటువంటి గ్రంథంలో ధ్వన్యాత్మక శబ్దాలను, అంటే ధ్వన్యాత్మక శబ్దములు విష్ణువునే తెలియజేస్తాయి అని ఆ ధ్వన్యాత్మక శబ్దాలన్నింటినీ భగవంతునికి సమన్వయం చేసేటటువంటి రీతి విధానము బృహత్ సంహిత గ్రంథమునందు తెలియజేయబడ్డది. ఉదాహరణకు హుంకారం, హుం అని హుంకారం, ఇది భగవంతుడు అందరినీ పరాభవించ పరాభవించగలడు అనేటటువంటి భగవంతుని పరాభవ శక్తిని హుంకారము తెలియజేస్తుంది. ఇక సముద్ర ఘోష చేత తెలిసే వచ్చేటటువంటి హుంకారము భగవంతుని యొక్క సర్వాతిక్రమణ శక్తిని తెలియజేస్తుంది. అంటే భగవంతుడు అన్నింటినీ అతిక్రమించగలడు, వానిని ఏదీ అతిక్రమించలేదు. అయితే భగవంతుడు అన్నింటినీ అతిక్రమించగలిగేటటువంటి శక్తి కలిగి ఉన్నాడు. సముద్ర ఘోష భగవంతుని ఈ సర్వాతిక్రమణ శక్తిని తెలియజేస్తుంది.
ఇక మేఘములలో ఉండేటటువంటి వాయువు సదా ఓం అని ధ్వనిని కలిగిస్తూ ఉంటుంది, ధ్వనిని కలుగజేస్తుంది. ఆ ఓం అనేటటువంటి ఓంకారము భగవంతుని సర్వాధిక సర్వాధిక ఉత్కృష్టతను తెలియ అంటే భగవంతుని సర్వోత్తమత్వాన్ని తెలియజేస్తుంది. కాబట్టి మేఘనాదము, మేఘ గర్జన భగవంతుని భగవంతుడు సర్వోత్తముడు అనేటటువంటి విషయాన్ని మనకు ఘోషిస్తుంది అని మనము తెలుసుకోవాలి. ఈ విధంగా ధ్వనులు కూడా భగవంతుణ్ణి భగవంతుని యొక్క మహిమలను గుణములను తెలియజేస్తాయి అని బృహత్ సంహిత అనేటటువంటి గ్రంథము తెలియజేస్తూ ఉన్నది. వాటిని భగవంతుని యందు సమన్వయం చేసుకునేటటువంటి విధానాన్ని కూడా బృహత్ సంహిత గ్రంథం తెలియజేస్తూ ఉన్నది. ఇక మనకు వేదము ఉచ్చరించేటప్పుడు, సంగీతము చెప్పేటప్పుడు వాటిలో స్వర విశేషాలు ఉన్నాయి. మంద్రము, అనుదాత్తము, స్వరితము, ఉదాత్తము అనేటటువంటి స్వర విశేషాలు ఉన్నాయి. నీచోచ్చ స్థాయిలందు ఉచ్చరించేటటువంటివి ఈ మంద్ర, అనుదాత్త, స్వరిత, ఉదాత్తములు అనేటటువంటివి. మనకు మంద్రము అంటే ఒకే స్థాయిలో హెచ్చుతగ్గులు లేకుండా చెప్పటం అనేటటువంటిది. ఉదాత్తము అంటే పైకి స్వరము పైకెత్తి చెప్పటం. అనుదాత్తము కింద కింద నుండి అంటే ఉచ్చస్థితిలో కాకుండా నీచ స్థితి యందు పలకటం. స్వరితము అని ఈ విధంగా మనకు వేదము పఠించేటప్పుడు, సంగీతాన్ని ఆలపించేటప్పుడు ఈ స్వర విశేషాలు మనకందరికీ తెలిసినటువంటివే. ఈ స్వర విశేషాలు కూడా భగవంతుని యొక్క గుణములను వాని మహిమలను తెలియజేస్తుంది అని చెబుతూ ఉన్నారు. అనుదాత్త రూపమైనటువంటి భేరీనాదము సర్వశక్తుడైనటువంటి భగవంతుని యొక్క ఔదార్య గుణాన్ని తెలియజేస్తుంది.
స్వరిత రూపమైనటువంటి ఘంటానాదము మొదలైనటువంటి శబ్దాలు అన్నీ భగవంతుని కంటే భగవంతుడు వదిలి మిగిలినవన్నీ కూడా ఆ భగవంతుడైనటువంటి విష్ణువు కంటే ఇవన్నీ నీచము, తక్కువది అని స్వరిత రూపమైనటువంటి ఘంటానాదము తెలియజేస్తుంది. ఇక ఉదాత్త స్వరములు భగవంతుని యొక్క నిత్యోత్తమత్వాన్ని నిరూపిస్తాయి. అంటే భగవంతుడు ఉత్తముడు, సర్వోత్తముడు. భగవంతుడు సర్వోత్తముడు ఎంతకాలము అంటే ఎల్లకాలము, అదే నిత్యము, ఎప్పటికీ భగవంతుడే సర్వోత్తముడు. ఒక కాలంలో ఉత్తముడు ఇంకొక కాలంలో తక్కువ అనేటటువంటిది లేకుండా భగవంతుడు సర్వకాల సర్వావస్థలయందు సదా ఉత్తముడు అని భగవంతుని నిత్యోత్తమత్వాన్ని ఉదాత్త స్వరములు నిరూపిస్తాయి. ఇక సమస్థితి, నేను మొదటే చెప్పినట్లుగా సమస్థితి మంద్రస్వరం, ఇది భగవంతుని యొక్క అచలత్వాన్ని తెలియజేస్తుంది. అంటే భగవంతుడు ఒకే రీతిగా ఏకప్రకారముగా అచలంగా ఉంటాడు. అంటే ఏది ఏమైనా దేనికి చలించనటువంటి అచలము, అచంచలము, ఆ భగవంతుని యొక్క అచంచలత్వము అచ అచంచలత్వాన్ని మంద్రస్వరము తెలియజేస్తుందట. ఇక పెరుగును చిలకటం, పెరుగును చిలికేటప్పుడు కలిగేటటువంటి శబ్దము, చెట్లు కింద పడేటప్పుడు కలిగేటటువంటి శబ్దాలు, ధ్వనులు, ఇవన్నీ కూడా భగవంతుని యొక్క భీషకత్వ గుణాన్ని తెలియజేస్తుంది. అంటే భగవంతుని భీషకత్వ గుణము అంటే ఏమిటి అని అంటే, ఈ జగత్తునందు భగవంతునికి భయపడనటువంటి వస్తువు ఏదీ లేదు. అందరికీ భయాన్ని కలిగించేటటువంటి వాడు భగవంతుడు. భగవంతునికి భయపడనటువంటిది ఏది ఈ జగత్తునందు లేదు. భగవంతుణ్ణి భయపెట్టేటటువంటి వస్తువు ఈ జగత్తునందు లేదు. అంటే భగవంతునికి అందరూ భయపడేటటువంటి వాళ్లే. ఇది భగవంతుని భీషకత్వ గుణాన్ని పెరుగు చిలికేటప్పుడు కలిగే శబ్దము, ఇవి తెలియజేస్తాయట. అందుకే మనకు విష్ణు సహస్రనామము భయకృత్ భయనాశన, అందరికీ భయాన్ని కలిగించేటటువంటి వాడు వాడే, ఆ కలిగించినటువంటి భయాన్ని నాశము చేసేటటువంటి వాడు, దాన్ని నాశనము చేసేటటువంటి వాడు కూడా భగవంతుడే అని చెబుతూ ఉన్నది. ఇక మీరు సరే వర్ణములు అక్షరములతో అక్షర సమూహముల చేత ఏర్పడేటటువంటి పదములు, పదముల సమూహముల చేత ఏర్పడేటటువంటి వాక్యాలు భగవంతుని గుణములను మహిమలను తెలియజేస్తాయి. అయితే ఈ ధ్వనులు శబ్దములు ఏమిటి? ఇవి కూడా భగవంతుణ్ణి తెలియజేస్తాయి, భగవంతుని మహిమలను తెలియజేస్తాయి అని మీరు ఏదో చెప్పాలి కాబట్టి చెబుతున్నారు అని అనుకుంటే అది భ్రమ. అలా కాదు. అకారాది వర్ణములు, వర్ణ సముదాయములు మనకు అం అజాయ నమః, ఆ ఆనందాయ నమః, ఈ ఇంద్రాయ నమః అని అకారము నుండి వచ్చేటటువంటి క్షకారము వరకు అన్ని వర్ణములు, వర్ణముల చేత వర్ణ సముదాయముల చేత ఏర్పడేటటువంటి పదములు, వాక్యములు అన్నీ కూడా భగవంతుని భగవంతుని మహిమలను తెలియజేసే విధంగానే వర్ణములే లేనటువంటి కేవలము ధ్వని మాత్రమే ఉండేటటువంటి సీతాకోక చిలుక, బల్లి, మన ఇంటిలో బల్లి గోడకు తర్వాత లేకపోతే పైన రూఫుకు అంటుకొని ఉండి బల్లి చేసేటటువంటి శబ్దములు, ఇవన్నీ కూడా మనకు వర్ణసూచకములు అని మంత్రశాస్త్రమునందు ఉన్నది అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ, మొత్తానికి వర్ణాత్మకమైనటువంటి ధ్వన్యాత్మకమైనటువంటి సర్వశబ్దాలు, లౌకికమైనటువంటి వైదికమైనటువంటి వర్ణములు అన్నీ కూడా భగవంతుని గుణములనే, గుణముల గొప్పదనాన్ని, భగవంతుని మహిమలను తెలియజేస్తుంది అని మనము తెలుసుకోవాలి అని చెబుతూ, అందుకే లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ అంటే సకల శబ్దార్థములు ఇవన్నీ కూడా భగవంతుని మహిమలను గుణములను వానినే తెలియజేస్తుంది. అయితే వాటిని తెలుసుకోగలిగినటువంటి జ్ఞానము మనకు ఉండాలి. గురుముఖేన మనము ఉపనిషత్తులు, శాస్త్రములు, బృహత్ సంహిత మొదలైనటువంటి గ్రంథాలన్నీ నియమబద్ధంగా నియమాధ్యయనము చేసినప్పుడు మనకు ఆ జ్ఞానము కలుగుతుంది. ఆ జ్ఞానము కలిగిన తరువాత సాధన చేస్తే, త్రికరణ శుద్ధిగా సాధన చేసినప్పుడు భగవంతుని అనుగ్రహము చేత లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దములన్నీ భగవంతుణ్ణి, భగవంతుని మహిమలను, గుణాతిశయములను తెలియజేస్తుంది అనేటటువంటి విషయం మనకు అవగతమవుతుంది అని ఈరోజు కేవలము లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ అనేటువంటి పదములకు మాత్రమే విశేష వివరణను చెప్పుకోవడం జరిగింది. మిగిలిన ఋగాది సర్వవేదార్థ మొదలుకొని ప్రణవోపాసకానాం వరకు ఉన్నటువంటి పదముల యొక్క విశేష అర్థమును, వివరణను రేపటి ప్రవచనమునందు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.